రాష్ట్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోళ్లు త్వరితగతిగా పూర్తి చేయాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను, అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్లతో మాట్లాడారు. హైదరాబాద్ నుండి రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తదితరులు పాల్గొన్నారు. అన్ని అంశాల్లో తెలంగాణ నెంబర్ వన్గా ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ధాన్యం కొనుగోలు, చెల్లింపులు సక్రమంగా జరుగుతున్నాయన్నారు. సన్న, దొడ్డు రకాలను వేరువేరుగా సేకరించాలని, ధాన్యం విక్రయించిన రైతులకు చెల్లింపులు వెంటనే పూర్తి చేయాలని, సన్న రకాలకు బోనస్ ఇవ్వాలని పేర్కొన్నారు. కొనుగోలు కేంద్రాలలో రైతులకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సీఎం ఆదేశించారు. ఉమ్మడి జిల్లాలకు కేటాయించిన ఇన్ఛార్జ్ మంత్రులు, ఇన్ఛార్జ్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని, ధాన్యం కొనుగోళ్ల తీరును పర్యవేక్షించాలని అన్నారు. ధాన్యం కొనుగోళ్ల తీరును పర్యవేక్షించాలని అన్నారు. ధాన్యం కొనుగోళ్లకు సంబంధించిన నివేదికను ప్రతిరోజు సమర్పించాలని ఆదేశించారు. ఢిల్లీలోని తాల్కతోరా స్టేడియంలో రాజ్యాంగ దినోత్సవ సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. సామాజిక న్యాయం ఆకాంక్షిస్తున్న congress నేతలకి, congress కుటుంబ సభ్యులకి telangana congress పార్టీ తరపున శుభాకాంక్షలు తెలిపారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో భాగంగా కేంద్రంలో అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని congress పార్టీ హామీ ఇచ్చిందన్నారు. తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కులగణన ప్రక్రియ ప్రారంభించామని పేర్కొన్నారు.
अगर केंद्र में सरकार आया, telangana में सरकार आया, हम जाति जनगणना करेंगे। केंद्र में सरकार नहीं आया, telangana में सरकार आने के बाद तुरंत हमने जाति जनगणना के काम में लगे हुए हैं। उसके साथ कैबिनेट का रिजोल्यूशन करके असेंबली में सब पार्टी से चर्चा करके रिजोल्यूशन करके telangana प्लानिंग डिपार्टमेंट के साथ आज telangana में जाने जाति जनगणना हो रहा है। पचहत्तर परसेंट तक काम हुआ। जो सिविल सोसाइटी का यहाँ कंचे अलिया जी बैठे हैं, ओबीसी चेयरमैन अजय यादव जी बैठे हैं, बाकी लोग हैं और हमारा प्रदेश सरकार की नेता मुख्यमंत्री रेवंत रेड्डी जी, डिप्टी मुख्यमंत्री भट्टी विक्रमार्का जी, पूरा कैबिनेट, पूरा पार्टी के साथ महेश गौड़ अध्यक्ष के साथ सबके सब हम इसके लगे हुए हैं। जो आज telangana में हो रहा जाति जनगणना ये देश के लिए एक दिक्सूची बनेगा। जो congress सरकार आए तो ये जरूर जाति जनगणना करेगा। ये उम्मीद दिलाने के लिए telangana सरकार में वो जो काम हो रहा है आप सबको बताने के लिए हम इधर आए हैं। जरूर ये उम्मीद दिलाइए। हर प्रदेश में किधर भी गए तो congress राहुल जी का बात एक ही है, जो आदमी के लिए कुछ तबीयत ठीक नहीं है तो जैसा ब्लड पूरा Medical टेस्टअप करते हैं। एक आज की देश की जरूरी है कि जितना आबादी उतने हिस्सेदारी उसकी मिलना चाहिए, तो उसके लिए जरूरी जाति जनगणना होना चाहिए। ये राहुल जी का बात लेके जरूर हम तेलंगाना प्रदेश सरकार से राहुल जी का बात को अमल करते हुए राहुल जी को भी हैदराबाद बुलाए। हैदराबाद में सब सिविल सोसाइटी और प्रोफेशनल इंटेलेक्चुअल से सबसे मिलके पूरे क्वेश्चनेयर बनाए। वो क्वेश्चनेयर कल ये देश के लिए मार्गदर्शन होगा। जरूर पूरा काम होने के बाद हम पब्लिक डोमेन में करके उसके बारे में चर्चा करके जितने आबादी जितने हिस्सेदारी है उनको सबको तेलंगाना सरकार से स्कीम लाने की कोशिश करेंगे।
congress సీనియర్ నేత వి హనుమంతరావు కారుపై కొందరు గుర్తు తెలియని దుండగులు రాళ్లు దాడి చేశారు. తన ఇంటి ముందు పార్కు చేసిన కారుపై రాళ్లతో దాడి జరగడంతో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
ఉదయం నాలుగు గంటలకు నాలుగు నాలుగు ఐదు అవుతుంది, నాలుగు నాలుగు ఐదు నిమిషాలు అవుతుండే అంతే. అంటే నంబర్ చూడలేదు, రెడ్ కలర్ కారు కలర్ ఉంది.
చదువుతో పాటే క్రీడలు, సాంస్కృతిక అంశాలపై విద్యార్థులు ఆసక్తి చూపాలని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. అమీర్పేట్, ఖైరతాబాద్ మండలాల గుర్తింపు పొందిన పాఠశాలల యాజమాన్యాల సంఘం ఆధ్వర్యంలో సనత్ నగర్ కార్మిక సంక్షేమ కేంద్రం మైదానంలో వార్షిక క్రీడోత్సవాలను ఆయన ప్రారంభించారు. సెల్ ఫోన్ల మాయలో పడకుండా ఖాళీ సమయంలో పిల్లలు క్రీడలపై దృష్టి పెట్టాలన్నారు. ఆటలాడడం ద్వారా మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు క్రీడోత్సవాలు కొనసాగుతాయని, వంద పాఠశాలలకు చెందిన రెండు వేల మంది విద్యార్థులు పాల్గొంటున్నారని, క్రికెట్, ఖోఖో, పరుగు పందాలు, స్కిప్పింగ్, చదరంగం తదితర క్రీడల్లో పోటీలుంటాయని డీడీ ప్రశాంత్ తెలిపారు. సంఘం హైదరాబాద్ అధ్యక్షులు ఉమామహేశ్వరరావు, క్రీడోత్సవాల నిర్వహణ కమిటీ సభ్యులు D D Prashanth, M Augustine, P Sudhakar, Mohammed Qutbuddin, Bharasa division అధ్యక్షులు బాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక గంట సమయం మనం కేటాయించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎనీ గేమ్, ఇప్పుడే బ్రదర్ చెప్పినట్టు ఒక్క క్రికెటే కాకుండా రకరకాల గేమ్స్ ఉంటాయి మనకి. మీకు అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, అథ్లెటిక్స్ ఉన్నాయి. రకరకాల గేమ్స్లో మన ఒక ఆరోగ్యపరమైనటువంటి ఫిట్నెస్ కూడా ఈ స్పోర్ట్స్ వలన మనకు లాభిస్తుంది. దయచేసి పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మన పిల్లల్ని క్రీడల పట్ల ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉన్నది.
తప్పకుండా మీరు క్రీడలలో ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే sports అనేది మన స్టూడెంట్ జీవితంలో ప్రధానమైనటువంటి అంశం. కానీ ఈరోజు మారుతున్నటువంటి జనరేషన్లో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు sports కానీ కల్చరల్ కానీ పక్కన పెట్టి సెల్ ఫోన్ తీసుకొని గేమ్ ఆడుతూ ఉన్నాం. ఎక్కడ చూసినా ఇంటికి పోతే టీవీ పెట్టుకోవడం, లేదంటే సెల్ ఫోన్లలో గేమ్లు ఆడడం, మన టైం అంతా దానికే సరిపడుతుంది అన్నటువంటి విషయం మీరు ప్రధానంగా పిల్లలు గుర్తుంచుకోవాలి. మీరు డెఫినెట్గా స్పోర్ట్స్ని మీరు ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కల్చరల్, ఈరోజు కల్చరల్లో కూడా చాలా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈరోజు దగ్గర దగ్గర మూడు వేలు మూడు వేల ఐదు వందల మంది ఈరోజు రేపు ఎల్లుండి ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడానికి ముందుకు వస్తుంది. వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు sports అనేది స్పోర్టివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆటలో గెలుపు ఓటములు రెండు ఉంటాయి. గెలిచిన వాళ్ళు సంతోషపడడం, ఓడిపోయిన వాళ్ళు బాధపడడం, అటువంటి పిల్లలు చేయవలసినటువంటి అవసరం లేదు. ఏదైనా కానీ స్పోర్టివ్గా తీసుకొని ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను Serilingampally M L A P S C chairman Arikapudi Gandhi కార్యాలయంలో కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్తో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. అల్విన్ కాలనీ, వివేకానంద నగర్, హైదర్ నగర్, కూకట్పల్లి డివిజన్లకు చెందిన లబ్ధిదారులకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు పథకాలు చేపట్టి వాటిని అమలు చేస్తూ ముందుకు సాగుతున్నామని వెల్లడించారు.
పేద మధ్యతరగతి కుటుంబాలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఒక పేద పిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే పథకాన్ని విస్తృతంగా అన్ని ప్రాంతాలకి ఇబ్బంది కలగకుండా చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. గతంలో కొంత లేట్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు అప్ టు డేట్ పెండింగ్ లేకుండా నేను కూడా ఇద్దరు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్తో కూడా మాట్లాడటం, ఎటువంటి పెండింగ్ లేకుండా ఇప్పటి వరకు వచ్చిన అప్లికేషన్లు అన్నింటినీ కూడా పూర్తిగా క్లియర్ చేసి భవిష్యత్తులో కూడా ఈ స్కీముని పెంచే ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మీ అందరూ కూడా తెలుసు, ఆర్టీసీ విషయంలో ఉచిత బస్సు మహిళలకి, అలాగే రైతు రుణమాఫీ అనే విషయంలో కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా రెండు లక్షల రూపాయలు సగం చేసినా మూడు వంతులు చేసినా మిగిలిన వాళ్ళకి ఇప్పుడు ఇస్తున్నప్పటికీ కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అంటే తమాషా అయిన వ్యవహారం కాదు. మరి కరెంటు విషయంలో కానీ ఇటువంటి విషయాల్లో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆర్థిక పరిస్థితులు కొంత ఇబ్బందికర వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా సంక్షేమం ఆగకూడదు, అవసరమైతే ఒక అడుగు ముందుకేయాలనే చక్కటి ప్రణాళికలతో ముందుకు పోతూ అభివృద్ధిగా ముందుకు పోయే ఉద్దేశంలో మేమంతా కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఇది ఒక మూడు డివిజన్లు, మూడు డివిజన్లో మాత్రమే నూట డెబ్బై మూడు చెక్కులు ఈరోజు అందజేయడం జరుగుతుంది.
పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అనేక అవినీతి ఆరోపణలు వస్తున్న కేంద్రం ఎందుకు మౌనం పాటిస్తుందో, ఆ వెనుకున్న మర్మమేంటో చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాని ఇచ్చిన వంద కోట్ల విరాళాన్ని తిరిగి ఇస్తామనడాన్ని స్వాగతిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కులాలు, మతాల పేరిట బీజేపీ చేస్తున్న రాజకీయాలు శాశ్వతం కావని, మహారాష్ట్ర లాంటి ఫలితాలు మరోసారి పునరావృతం కావని స్పష్టం చేశారు. కేవలం congress స్వయం కృతాపరాధం, స్వీయ అహంకారంతోనే ఇటీవల జరిగిన హర్యానా ఎన్నికల్లో ఓడిపోయిందని తెలిపారు.
అవినీతితో సంపాదించిన డబ్బులతో ఎన్నికల్లో పాల్గొంటున్నారు. ఆ డబ్బులతో జనాన్ని ఓట్లిచ్చి గెలిపిస్తున్నారు. ఇది మా నిజమైన బలం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మహారాష్ట్రలో డబ్బు పంచలేదని చెప్పమన్న వాళ్ళని మహారాష్ట్రలో మతం పేరుతో పూర్తి విభజన తీసుకొచ్చారు, కులం పేరుతో విభజన తీసుకొచ్చారు. ఈ విధంగా గెలుపు గెలవటం జరిగింది. అది ప్రజలు ఇచ్చినటువంటి గెలుపు కాదు. అది నరేంద్ర మోడీ అదానికి ఉన్నటువంటి నెక్సెస్ బయటకు వచ్చే విధంగా వాళ్ళు విచారణ చేయాలి. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ఆ వంద కోట్లు వద్దనుకున్నాడు, వెనక్కి ఇచ్చాడు, సంతోషమే. ఇక్కడ కూడా విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
తెలంగాణ కమ్యూనిస్టు పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. గుండెపోటుతో సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి పోటు ప్రసాద్ కన్నుమూశారు. ఖమ్మంలోని మినీ ట్యాంక్ బండ్లో ఉదయం మార్నింగ్ వాక్ చేస్తుండగా ఒక్కసారిగా కుప్పకూలాడు. సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే గుండెపోటుతో మృతి చెందినట్లు నిర్ధారించారు. పోటు ప్రసాద్ కమ్యూనిస్టుగా సుదీర్ఘకాలం ప్రజా ఉద్యమాల్లో పనిచేశారు. విషయం తెలిసిన వెంటనే ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు స్పందించారు. ప్రసాద్ మరణ వార్త విని దిగ్భ్రాంతికి గురైనట్లు వెల్లడించారు. ఆయన మరణం వ్యక్తిగతంగా తనకు తీరని లోటని అన్నారు. ప్రసాద్ మృతి పట్ల స్థానిక నేతలు కూడా నివాళులర్పించారు.
Madhapur Edulakunta చెరువును పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. స్థానిక రెవెన్యూ అధికారులు ఖానామెట్ విలేజ్ సర్వే నెంబర్ ఏడులో ఆరు పాయింట్ ఐదు గుంటల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈదులకుంట చెరువు శిఖాన్ని పూడ్చివేసి నిర్మాణాలు చేపడుతున్నారన్న సమాచారంతో రంగనాథ్ సందర్శించారు. చెరువులోకి వర్షం నీటిని మోసుకువచ్చే నాలాలను దారి మళ్లించి ఆ ప్రాంతాన్ని కబ్జా చేశాడు బిల్డర్. పక్కన ఉన్న పట్టా భూమి సర్వే నెంబర్తో డాక్యుమెంట్ సృష్టించి చెరువులో బిల్డర్ అనుమతులు తీసుకున్నట్లు గుర్తించారు. చెరువులో నిర్మాణాలకు గుడ్డిగా అనుమతులు జారీ చేసిన ఇరిగేషన్, జీహెచ్ఎంసీ అధికారులపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లి శేర్లింగంపల్లి రెవెన్యూ సరిహద్దులో ఉన్న ఈదులకుంట సర్వే చేసి సరిహద్దులు గుర్తించే వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకుండా చూడాలని ఆదేశించారు.
చేస్తున్నారు.
కూకట్పల్లి కూకట్పల్లి నంబర్ల కింద కూకట్పల్లి థౌజండ్ త్రీ నుంచి
కూకట్పల్లి, అదే కూకట్పల్లి మండలం మూసాపేట.
Kukatpally survey number thousand three నుంచి థౌజండ్ సిక్స్
ఆ, వీళ్ళు పోర్ట్ లిస్ట్
సిక్స్
దాకా
వన్ సార్.
వరకు
ఇక్కడ ఉందని అంటున్నారా వాళ్ళు అంటారు. పదమూడు ఎకరాలు వాళ్ళకి వాళ్ళు అది చూసాం మనం.
సార్. నేను సార్ నమస్తే సార్.
మీ సర్వేరా ఇప్పుడు
అయితే నేను రీసెంట్గా వచ్చాను సార్. ఇది ఇంతకుముందు ఇది ఓవర్లాప్, ఇది ఆర్డిడి సర్వే అయింది సార్. ఇది ఓవర్లాపింగ్ ఉందని చెప్పేసి అయితే అట్లా
తెలుసా పెద్ద ఇదే ఓవర్లాప్ అయితే అదేమో ఇంకా అది మనకి సంబంధం లేదని వదిలేస్తాం. ఇప్పుడు అంటే ఇది థౌజండ్ త్రీ నుంచి థౌజండ్ సిక్స్ దాకా కూకట్పల్లి దీంట్లో వస్తుంది.
కూకట్పల్లి దీంట్లో
ఇక్కడ బార్డర్ ఇంకేముంది, ఇంకా వేరేది ఏది?
లింగంపల్లి సార్,
ఇది ఖానామెట్
ఖానాపేట.
కానపేట లింగంపల్లి మండలం.
విలేజ్ సార్. ఖానామెట్ వాళ్ళు చెప్తున్నారు మేము కూకట్పల్లి అని, కానీ మేము చెప్పడం కాదు, మేము చూస్తున్నాం సార్. ఇది చెరువు, ఇది శేర్లింగంపల్లి ఖానామెట్ అని స్పష్టంగా ఉంది. నాలా ఉంది, చెరువు ఉంది, పక్కన దోబిగట్టు ఉంది, చెరువు ఆనవాళ్ళు ఉన్నాయి. వాళ్ళేమో ఇది కాదు అని చెప్తున్నారు. ఇది పక్కా చెప్తున్నాను నేను, ఇది చెరువు, చెరువును బొంద పెట్టి మీరు వేరే సర్వే నెంబర్స్ కట్టుకుంటూ మళ్ళీ మీరు కహానీలు చెప్తున్నారు. స్పష్టంగా చెప్పండి, మీకు తెలుసా సబ్జెక్టు, లేకపోతే చెప్పొద్దు. చెరువును బొంద పెట్టుకుంటే ఎట్లా మాట్లాడతారు మీరు?
రంగారెడ్డి జిల్లా Rajendra Nagar circle Attapur police station పరిధిలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయం సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడులో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. సుమారు రెండు వేల గజాల స్థలాన్ని కబ్జా చేయడానికి సిద్ధమయ్యారు కొందరు దుండగులు. ఆ స్థలం ఎండోమెంట్ ల్యాండ్ అని ఎండోమెంట్ అధికారులు తెలపగా ప్రైవేట్ ల్యాండ్ అని ఇంకొందరు చెబుతున్నారు. ఈ ల్యాండ్ విషయం ఎండోమెంట్ కోర్టులో కేసు ఉండగా కొందరు తాము యజమానులమంటూ కొత్తగా బోర్డులు ఏర్పాటు చేసి గేటు నిర్మించడంతో స్థానికులు అడ్డుకున్నారు. ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న ఈ దేవాలయ భూమిని ఎలా కబ్జా చేస్తారని వారు ప్రశ్నించారు. ఎండోమెంట్ అధికారులు దేవాదాయ శాఖ భూమిని కాపాడాలని స్థానికులు కోరారు.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు రావాలి? ఓనర్స్ ఓనర్స్ ఎప్పుడు రావాలి? ఈ గోడ కట్టేప్పుడు రావాలి. గోడ కట్టేప్పుడు రోజు ఆవులు తీస్తారు, ఇట్లా వంద ఆవులు తీస్తారు పొద్దున్న. ఆవులు ఇవ్వక ముందు వచ్చి చేసి అది అంతా పద్ధతి కాదు కదా. ఇప్పుడు ఇది అంతా కట్టిన గోడ కట్టి ఎవరు కట్టారు? ఓనర్స్ కట్టిరా? ఎవరు ఓనర్స్ రమ్మని కట్టిన అడుగు. కట్టినప్పుడు ఏదో వండుకురా? కట్టినప్పుడు ఏం చేసిర్రు? అప్పుడు లేరు కదా. అప్పుడు అప్పుడు ఆపాల్సింది. మాది ఉంది స్వామి ఉంది అని ఆపితే అది ఓకే ఒప్పుకోవచ్చు. ఆ కట్టి ఆ సంవత్సరం రెండు సంవత్సరం మూడు సంవత్సరాలు అయింది. మేము గిట్ల వేసాం చందా. ఇట్లా కట్టడానికి భక్తుల మేము ఇచ్చినాం డబ్బులు.
వందల వేల సంవత్సరాల చరిత్ర ఉంది గుడికి. అన్న సార్ అన్ని వదిలేయి, ఆ సమాచారం సమాచారం అన్ని వదిలేసి ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టిర్రు. ఎవరు కట్టిర్రు? ఇది నీ ల్యాండ్ అయితే నువ్వు కట్టాలి. మేము కట్టినప్పుడు ఏం చేసినాం మరి?
ఒక్క గుంట కూడా భూమిని కబ్జా చేయలేదని ప్రగల్భాలు పలుకుతున్న మాజీ మంత్రి హరీష్ రావు తన నిజాయితీని నిరూపించుకోవాలని సిద్దిపేట జిల్లా వాసులు న్యాయవాది జిల్లా రవీందర్ యాదవ్, అశోక్, రమేష్ డిమాండ్ చేశారు. సిద్దిపేటలో హరీష్ రావు రాజ్యాంగం ఇప్పటికీ కొనసాగుతూనే ఉందని ఆరోపించారు. సిద్దిపేట అభివృద్ధిలో దూసుకుపోతుందని వస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు. అభివృద్ధి మాటున అరాచకాలు ఎన్నో కొనసాగుతున్నాయని మండిపడ్డారు. రంగనాయక సాగర్ రిజర్వాయర్ నిర్మాణం సందర్భంగా ఇరిగేషన్ శాఖ అధికారులతో స్థానిక రైతులను భయభ్రాంతులకు గురిచేసి వారి వద్ద నుంచి ఎకరాల కొద్దీ భూమిని కొనుగోలు చేశారని ఆరోపించారు.
నుంచి హరీష్ రావుకు సంబంధించిన భూ కబ్జాకు సంబంధించిన కథనాలు చాలా పేపర్లలో, చాలా టీవీలలో కూడా వచ్చినాయి కదా, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అయితే చాలా మందికి అనుమానాలు ఉన్నాయి, అసలు హరీష్ రావు రంగనాయక సాగర్లో భూ కబ్జా చేసిండా చేయలేదా, ఇది ఏదో congress పార్టీ అధికారంలోకి వచ్చింది కదా అని చెప్పేసి ఏదో ఆరోపణలు చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. అయితే అవన్నీ హరీష్ రావుకు సంబంధించిన ఆక్రమణల చిట్టా, ఆయన ఆక్రమించిన దానికి ప్రతి దానికి కూడా ఆధారాలు ఇవాళ మేము కడుపుకొని వచ్చినాం. ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇది ఓన్లీ రంగనాయక సాగర్ భూ కబ్జాకు సంబంధించి కాదు, ఇంకా చాలా ఉన్నాయి. సో రంగనాయక సాగర్ అయితే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇవాళ కేవలం రంగనాయక సాగర్ భూ కబ్జాకు సంబంధించిన అంశం మాట్లాడబోతున్నాం మనం. మిగతా చాలా ఉన్నాయి. సిద్దిపేటకు సంబంధించి చాలామందికి అది రాష్ట్రానికి ఆదర్శం, ఫుల్ డెవలప్ అయిపోయింది, ఇట్లా మొత్తం రంగుల కాంతులతోటి వెళ్ళిపోతా సిద్దిపేట అని చాలామంది అనుకుంటారు. కానీ డార్క్ యాంగిల్ చాలా ఉంది. ఆ యాంగిల్లో చూడడం స్టార్ట్ చేస్తే సిద్దిపేట మొత్తం అట్లే కనబడుతుంది. సిద్దిపేట అంతా ఒకటే కాన్సెప్ట్ మీద నడుస్తుంది, మోర్ కాంక్రీట్ మోర్ కమిషన్. ఎంత పనులు నడుస్తూ ఉంటే అంత కమిషన్లు వస్తూ ఉంటాయి. అయితే ఈ రంగనాయక సాగర్ పర్టికులర్ అంశంలో ప్రాజెక్టు కోసం భూసేకరణకు ఏదైతే గెజిట్ విడుదల చేసిర్రో, భూసేకరణ చేసిర్రో, ఆ చేసిన భూములకేంచి హరీష్ రావు ఇరిగేషన్ పేరు నుంచి ఇరిగేషన్ తీసుకున్న భూమిని ఈయన కూడా కబ్జా చేయడం జరిగింది. అది నూటికి నూరు శాతం వాస్తవం. దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం మా దగ్గర ఉన్నాయి. ఇంకా చేయలేదని అనుమానం ఇవ్వకున్నా కూడా వచ్చి మా దగ్గర ఆధారాలు తీసుకోవచ్చు, జిరాక్స్లు ఇస్తాం. కావాలంటే ఎన్నికలకు ముందు పంచిపెట్టమంటే ఆ పాంప్లెట్ల రూపంలో మొత్తం కూడా పంచిపెడతాం అందరికి కావాలంటే, ఇంకా వాళ్ళ అనుచరులకు కానీ మిగతా మీడియా సోదరులకు ఎవరికైనా అనుమానం ఉన్నా కూడా. అయితే ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత హరీష్ రావు హడావిడిగా అక్కడ దిద్దుబాటు చర్యలు అనేది చేపట్టిండు. కాస్త చదును చేయడం, ఒక్క గుంట కూడా నేను కబ్జా చేయలే, కావాలంటే కొలుద్దాం రా రేవంత్ రెడ్డి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా పిలిచిండు. ముఖ్యమంత్రి దాకా అవసరం లేదు, మేమే పిలుస్తున్నాం. హరీష్ రావు గారు, మీరు చిత్తశుద్ధి ఉంటే, మీరు కబ్జా చేయలేదని మీకు అనిపిస్తే ఓ సిఐడి ఎంక్వైరీ ఇంకే ఎంక్వైరీకో నేను సిద్ధం అని చెప్పి ఒక ప్రకటన చేయి, లేదా మా దగ్గర ఉన్న ఆధారాలతో వస్తాం మేము, పోయి కొలుద్దాం. అయితే ఇక్కడ డీటెయిల్డ్గా అక్కడ ఏం జరిగింది, ఎంత కబ్జా జరిగింది, ఆ గుంట పంచాయతీ ఏందనేది మనకు వివరంగా మన దగ్గర ఉన్న అడ్వకేట్లు చెప్తారు. ఈయన జల్లా రవీందర్ యాదవ్ అడ్వకేటు. సో మేము ఇక్కడ ఉన్న ముగ్గురం కూడా హరీష్ రావు వల్ల ఇబ్బందులు పడ్డోళ్ళం. ఆయనకు సంబంధించిన అంశాలు లేవనెత్తడం వల్ల అనేక అక్రమ కేసులకు కూడా అక్రమ కేసుల్లో కూడా ఇరుక్కున్న వాళ్ళు. జల్లా రవీందర్ యాదవ్ను పెళ్లికి తెల్లారే పెళ్ళి అవుతుంటేనే ఈయనను దర్వాలు వలగొట్టి ఇరవై ముప్పై మంది జీపులలో నాలుగైదు పది ఇరవై జీపులలో తీసుకొచ్చి ఈయన ఎత్తుకపోయారు. జల్ల రవీందర్ యాదవ్ ఈయన చెల్రాంకిరెడ్డిపల్లి గ్రామం, సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెల్రాంకిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన మాజీ ఉప సర్పంచ్, ప్రస్తుతం అడ్వకేటు జల్ల రవీందర్ యాదవ్. సో మొదట్లో మీకు చాలా కథనాలు వచ్చినాయి, కానీ హరీష్ రావు రంగనాయక సాగర్లో భూ కబ్జా చేసిన అనే అంశాన్ని బయటకు తీసింది ఈయననే, బయటకు వెలుగులోకి రాలేదు కానీ ఫస్ట్ తీసింది ఈయననే. ఇక ఈయనతో పాటు నా పక్కన ఉన్నటువంటి ఇంకో అడ్వకేటు అశోక్ కుంచం అశోక్ యాదవ్, ఈయన కూడా అడ్వకేటు, ప్రముఖ అడ్వకేటు. అక్కడ హరీష్ రావు అనుచరులకు సంబంధించిన గ్రామ పంచాయతీల అవకతవకలు, భూ కబ్జాలకు సంబంధించిన అంశాలు తీసిండని ఈయన మీద కూడా భౌతిక దాడులు చేశారు. ఇక నా సెల్ఫ్ వచ్చేసి నా పేరు రమేష్ పోతరాజు. సిద్దిపేటలో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని హరీష్ రావు అక్రమాల మీద పోరాటం చేస్తూ వస్తున్నా. ఆయన అనుచరులకు సంబంధించిన భూ కబ్జాలు కానీ, గ్రామ పంచాయతీల అవకతవకలు కానీ అనేక అంశాలను కూడా లేవనెత్తడం జరిగింది. నా మీద కూడా అనేక అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది, మీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టడం జరిగింది, సంబంధం లేకుండా కూడా. సో ఎవరికైనా హరీష్ రావు అవినీతి చిట్టా కావాలంటే, హరీష్ రావు అంత మంచోడని ఎవరికైనా అనిపిస్తే యుధిష్ఠిర వార్త అన్న ఛానల్ ఓపెన్ చేసి వీడియోలు అనేది చూడుర్రి. దాంట్లో ఏ వీడియోకైనా ఆధారం కావాలంటే ఆ వీడియోకి నేను ఆధారం వేయడానికి సిద్ధంగా ఉన్నా.
తమ కుటుంబానికి రక్షణ కల్పించాలని బాధితురాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. Commercial tax joint commissioner Vasavi, ఆమె భర్త రామగుండం పోలీస్ కమిషనర్ మిట్ట శ్రీనివాసులు ఆస్తి కోసం తమపై దాడి చేసి కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని బాధితురాలు ఉజ్వల ఆరోపించారు. తమకు రక్షణ కల్పించి వారిపై చట్టపరమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని ఆమె కోరారు. అక్రమంగా తమ ఆస్తిని లాగే ప్రయత్నం చేసి తమ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారన్నారు. తమకు న్యాయం చేయాలంటూ స్థానిక నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోవడం లేదంటూ ఆమె ఆరోపించారు.
వచ్చి Vasavi J joint commissioner Nampally sales tax, వారి భర్త గారైన Mitte Srinivasu commissioner of police Ramagundam నన్ను కిడ్నాప్ చేసి అక్రమంగా భూమిని రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి స్లాట్ ఆమె నెంబర్ మీదే బుక్ చేసుకొని వచ్చి నన్ను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు, నన్ను నా కుటుంబాన్ని. నేను తప్పించుకొని వన్ డబల్ జీరోకి హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసి మీడియాని తీసుకొని వచ్చి నా భర్తని నా బిడ్డని రక్షించుకున్నాను. ఆమె ఏ బ్లాక్లోకి వెళ్ళిపోయి దాంకున్నారు, పరిగెత్తి పారిపోయారు. ఆ తర్వాత ఆమె గవర్నమెంట్ వెహికల్లో నలుగురు పోలీసుల్ని మఫ్టీలో తీసుకొని వచ్చారు. రిటర్న్లో క్యాబ్లో బుక్ చేసుకొని వెళ్ళారు భయపడి. ఆమె తర్వాత మేము నార్సింగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చి అక్నాలెడ్జ్మెంట్ తెచ్చుకున్నాము. అది తెచ్చుకుని ఈ రోజుకి ఏడు రోజులు ఇంతవరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అవ్వలేదు. Because అధికారులు కాబట్టి, ఆయన రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ కాబట్టి, ఆమె జాయింట్ కమిషనర్ కాబట్టి వాళ్ళిద్దరి మీద ఇంతవరకు కేసులు అవ్వలేదు. దయచేసి వాళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి సామాన్య ప్రజలకి అయిన సామాన్య జనమైన నన్ను రక్షించి నా కుటుంబాన్ని మీరు రక్షించవలసిందిగా కోరుచున్నాను. ఎఫ్ఐఆర్ వెంటనే ఫైల్ అవ్వాలని చెప్పి నేను అడుగుచున్నాను. మదనపల్లి గ్రామంలో నాకు పదమూడు ఎకరాల పదహారు గుంటల భూమిని అక్రమంగా వాసవి, వాసవి భర్త, వాసవి జాయింట్ కమిషనర్, వాసవి భర్త కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం అక్రమంగా రిజిస్టర్ చేయించుకోవాలని ఇంటికొచ్చి కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు. నేను హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసి పోలీసుల సహాయం, మీడియా సహాయంతో అక్కడి నుంచి తప్పించుకున్నాను. తప్పించుకొని నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసిన ఏడు రోజులైంది, ఇంతవరకు వాళ్ళ ఎఫ్ఐఆర్ అవ్వలేదు. Because వాళ్ళ అధికారులు కాబట్టి. దయచేసి ఎఫ్ఐఆర్ వెంటనే చేయాలని అర్జిస్తున్నాను.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ముగ్గురు విద్యుత్ శాఖ ఉద్యోగులు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. విద్యుత్ పోల్ మార్చేందుకు ఎల్సీ ఇచ్చేందుకు గాను ఓ వ్యక్తి వద్ద Ghatkesar A E Balaram Naik, line inspector Hemanth Naik, outsourcing ఉద్యోగి మహేష్లు పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రంగారెడ్డి రేంజ్ డీఎస్పీ ఆనంద్ కుమార్ నేతృత్వంలో ఏసీబీ అధికారులు ఘట్కేసర్ విద్యుత్ కార్యాలయంలో విచారణ చేస్తున్నారు. కాగా ఏసీబీకి పట్టుబడ్డ అధికారులు ఘట్కేసర్లో బాధ్యతలు తీసుకుని నెల రోజులు కూడా కాకపోవడం విశేషం. జీడిమెట్ల అగ్ని ప్రమాదం ఘటనలో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని పాలిథిన్ సంచులు తయారయ్యే ఎస్ఎస్వి ఫ్యాబ్ పరిశ్రమలో నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మంటలు మొదలయ్యాయి. రాత్రి వరకు దాదాపు డెబ్బై ఐదు శాతం భవనం దగ్ధమైంది. కింది అంతస్తులో భారీ మొత్తంలో ప్లాస్టిక్కు సంబంధించిన ముడిసరుకు ఉండటంతో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. నాలుగు ఫైర్ ఇంజిన్ల సాయంతో మంటలను అదుపు చేసేందుకు శ్రమిస్తున్నారు పోలీసులు. భారీ మంటల దాటికి మొత్తం నాలుగు అంతస్తుల భవనం పూర్తిగా కాలిపోయింది. పరిసర ప్రాంత వాసులు భయం గుప్పిట్లో ఉన్నారు.
జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి ఎస్ఎస్వి ప్లాస్టిక్స్ అనే ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందని అనుమానిస్తున్నాము. దాంట్లో ఆ షార్ట్ సర్క్యూట్లో అందులో ఉన్నటువంటి ప్లాస్టిక్ మెటీరియల్ అంతా అంటుకొని మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా ఈ అగ్ని ప్రమాదం జరుగుతూనే ఉంది. ఇంకా అగ్ని కీలలు ఎగుస్తూనే ఉన్నాయి. సో ఇది ఇంకా విస్తరించవచ్చు, ఎందుకంటే కింద కూడా మెటీరియల్ ఉంది. ఇప్పుడు పైన ఏదైతే మేకింగ్ జరిగిందో ఆ మెటీరియల్కి అంటుకుంది అగ్ని. ఇప్పుడు కింద కూడా ఇంకా రా మెటీరియల్ ఉంది, దాన్ని కూడా విస్తరించవచ్చని భావిస్తున్నాము. బట్ ఆరు ఫైర్ ఫైటర్స్ వర్క్ చేస్తూ ఉన్నాయి. They are trying to their best to control the fire. So ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా అయితే కాపాడగలిగారు ఫైర్ సిబ్బంది అండ్ పోలీస్ సిబ్బంది. సో అయితే ఇప్పుడు మెటీరియల్ మాత్రం అంటుకుంది, అది జరుగుతుంది. We are trying అది అంచనా వేస్తున్నారు, ఇంకా చూడాలి.
Hyderabad శివారు మణికొండ పరిధిలో అగ్ని ప్రమాదం జరిగింది. పుష్పాలగూడలోని ఈఐపిఎల్ అపార్ట్మెంట్ తొమ్మిదవ అంతస్తులో మంటలు చెలరేగడంతో అపార్ట్మెంట్ వాసులు భయంతో పరుగులు తీశారు. ఈ అపార్ట్మెంట్లోని తొమ్మిదో ఫ్లోర్లో గల ఒక ఫ్లాట్లో మూడు రోజుల క్రితం గృహప్రవేశం జరిగింది. ఈ సందర్భంగా ఫ్లాట్లో వెలిగించిన దీపం కింద పడడంతో మంటలు అంటుకున్నాయని సమాచారం. అపార్ట్మెంట్ వాసుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.